ZB9NEWS కి స్వాగతం. పెద్దపల్లి జిల్లా రామగుండం పారిశ్రామిక ప్రాంతంలోని గోదావరిఖని పట్టణ చౌరస్తాలో యాదవులు పెద్ద ఎత్తున సదర్ వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా కోల్ బెల్ట్ ప్రాంతంలోని యాదవ కుటుంబాలు పెద్ద ఎత్తున పాల్గొని దున్నపోతులతో ఆటలు ఆడించారు. హైదరాబాద్, హర్యానా నుంచి తీసుకొచ్చినటువంటి 3 దున్నపోతులతోటి ఘనంగా ఆటపాటలతో ఉత్సాహంగా వేడుకలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలోని పెద్దపల్లి పార్లమెంట్ సభ్యుడు గడ్డం వంశీకృష్ణ, కర్ణాటక ఎమ్మెల్సీ నాగరాజ్ తో పాటు యాదవ కుటుంబాలు పెద్ద ఎత్తున పాల్గొని సదర్ వేడుకలను ఘనంగా నిర్వహించారు.
వంశీ సార్ని ఒక యాదవులకు వారు 2 నిమిషాలు యాదవ కుల బంధువులను ఉపయోగించి వాళ్ళని ఉద్దేశించి ఒక 2 నిమిషాలు మాట్లాడండి.
కునాల్ యాదవ్ గారి దున్నకు గౌరవ ఎంపీ గారు మరి పూలమాల వేసి ఒక్కసారి పైకి లేవాలని కోరుతున్నాను.
కర్ణాటక ఎమ్మెల్సీ సాబ్, నాగరాజు సాబ్,
మిగతా అందరికీ నేను శిరస్సు వంచి నమస్కారాలు చేస్తున్నాను. ఐక్యత ఉంటే ఏదైనా సాధించుకోవచ్చు అనేది శ్రీధర్ ఒకసారి మళ్ళీ ఒకసారి చూపెట్టిండు. ఇంత మంచి కార్యక్రమాన్ని చేసినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you, కృతజ్ఞతలు.
Thank you sir, thank you very much. Mekala Mallesh advocate.
రోజు తను ఖాళీగా ఉన్నప్పుడు దున్నపోతు మీద సవారీ చేసుకుని తన చెల్లెలింటికి వెళ్ళిన సందర్భంగా తన చెల్లెలు ఈ దున్నపోతుకు మరి.
సద్దర్ వేడుకలో పాడుకోవడానికి నాకు చాలా ఆనందంగా ఉన్నది. అసలు ఏం జోష్ ఉన్నది ఇక్కడ, ఏం ఎనర్జీ ఉన్నది అసలు. నిజంగా చెప్పాలంటే తగ్గేదే లే అన్నట్టున్నది ఇక్కడ. Very happy to be here. Saddar పండుగ, సద్దర్ వేడుకలు ఒక పండుగ లెక్కున్నది. ఎవ్రీ సంవత్సరం నేను హైదరాబాద్లో అటెండ్ చేస్తుండే, కానీ ఫస్ట్ టైం గోదావరి ఖనిలో అటెండ్ చేస్తున్నా, చాలా ఆనందంగా ఉన్నది. మన సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా సంవత్సరం సంవత్సరము సద్దర్ ఒక అధికారంగా చేద్దామని చెప్పి కూడా ప్రకటించినారు. చాలా సంతోషమైన విషయం అని చెప్పి మీ అందరికీ మరొకసారి తెలియజేస్తున్నాను. మీ అందరికీ తెలుసు, ఈ ఫెస్టివల్ ఒకటి అందరినీ కలిపి ఒక యూనిటీగా, ఆత్మ గౌరవంగా ఒక సిగ్నల్ లాగా ఈ పండుగ జరుపుకుంటారు. చాలా ఆనందంగా ఉన్నది. మళ్ళొకసారి మన యాదవ బంధువులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు. Thank you sir.
The world just to fight against adharma. We should fight against adharma and fight for dharma and fight for humanity. మనుషుత్వం కోసం యాదవులు ఉండాలి ಹೊರತು ಬೇರೆ ಯಾವ್ದನ್ನು కూడా కారణము. ఈ దేశం కోసం, మనుషుల కోసం, ఈ దేశంలో ఉన్న నాగరికుల కోసం మన యాదవులు బతకాలని చెప్తాను. ఇక్కడ అన్ని యువకులకు చెప్తాను, మనం మన ట్రెడిషన్ ఇంకా పాత tradition, hundreds of years of tradition ఉంటే కదా, ఇంత ఇట్లా ట్రెడిషన్ జతల మన యంగ్స్టర్స్ కూడా మన టెక్నాలజీని కూడా జతలో పెట్టుకున్నాక పని చేయాలి. We should work for the country, we should united, we work for the humanity. We all should see keep our Indian culture. We may talk many many languages. మీరు తెలుగు మాట్లాడచ్చు, నేను కన్నడ మాట్లాడచ్చు, ఇంకొకరు మలయాళం మాట్లాడచ్చు, ఇంకొకరు తమిళ మాట్లాడచ్చు. అంటే మనమంతా కూడా భారతీయులను గౌరవం ఉండాలి. ఆ భారత ఆమె కూడా జై చెప్పాలి. దానికోసం నేను చెప్తాను, మనందరూ కూడా ఇడీ విశ్వಕ್ಕೆ గురువు కావాలంటే we should be modern world లోపల if we are the leader of the world కావాలంటే we should become very technologically sound. All youngsters should remember, no searching for government job. You should do businesses. Business we should do. We should become one. We all should become two. We all should join hands together. We should be economically sound. We should be strong, culturally strong. We should always be a good human. We should always be helpful for others. మనం అందరికీ హెల్ప్ చేసినాకంట యాదవ సముదాయాలు మనని, లేడీస్ ఉన్ని, పిల్లకాయలు ఉన్ని, ఎవరైనా ఉన్ని వాళ్ళందరికీ కూడా ఆదర్శంగా ఉండే ఏమైనా కమ్యూనిటీ ఉంటే అది యాదవ సముదాయం అని మాట్లాడతాను. దానికోసము ఇంత పెద్ద కల్చర్ ఉన్న ప్రోగ్రాము మా భారతదేశంలో ఉండే పాత పాత కల్చర్లంతా ఇంకా లైవ్లీగా పెట్టినాక, జీవంతంగా పెట్టినాక మీ అందరికి కూడా మేము ఎల్ల మీ ನಿಮ್ಮೆಲ್ಲರ పాదారవిందಗಳే, మీ అన్ని పాదాలకి నమస్కారం చేసి నన్ను పిలిచిన దానికి, ఆశీర్వాదం చేసిన దానికి మీ అందరికీ కూడా అభినందనలు చెప్తాను. ఈ ప్రోగ్రామ్ సక్సెస్ఫుల్ కావాలి. ఇక్కడి నుంచి నూరేండ్లు ఈ ప్రోగ్రామ్ నడయాలని చెప్తాను. ప్రతి వర్షం కూడా వచ్చి మీకు అందరికీ కూడా ఆల్ the best చెప్పే పని చేస్తాను. మీ అందరికీ కూడా దేవుడు మంచి శ్రీకృష్ణ పరమాత్మ మీ అందరికీ, మీకు, మీ కుటుంబాలకి అందరికీ కూడా మంచి చేసి చెప్తాను. మీడియా ఫ్రెండ్ ఉంటే వాళ్ళకి కూడా చెప్తాను. I being a media spokesperson in the Congress party, I'm an MLC in Karnataka Congress Pradesh Congress Samiti, and also I'm chief spokesperson of Congress party. Today I am telling you very clearly, there is a Congress government. Yadav's representation, Nagaraj Yadav is there. I will talk to the Chief Minister. Any problem for Yadav community, any problem backward classes, any problem for poor people, I will also put in a word. We have come work here. We have lot of trust. We have given lot of promises to the people of Telangana. And the people of Telangana, the best people I have seen. They are the lovely people I have seen.